నిన్న మొన్నటి వరకు సైబర్ నేరగాళ్లు తమ మెదడుకు పదును పెడుతూ అమాయకులను బురిడీ కొట్టిస్తూ విభిన్న రకాలుగా చాకచక్యంగా దోపిడీకి పాల్పడ్డారు. ప్రస్తుతం ఎలాంటి షూరిటీ లేకుండా వడ్డీన లోన్ ఇస్తామంటూ ప్రశాంతంగా పనిచేసుకొని పడుకునివ్వకుండా ఫోన్లు చేస్తూ ప్రాణాలు తొడేస్తున్నారు సైబర్ క్రైమ్ నేరగాళ్లు. అదేంటో మీరే చూడండి. సైబర్ నేరగాళ్లు రోజు రోజుకు రెచ్చిపోతున్నారు. సైబర్ క్రైమ్ నేరగాళ్లు ఎంతో ఎంతో అమాయకులకు ఫోన్ కాల్ చేస్తూ వర్క్ తెలియకుండానే వారి ఖాతా నుండి నగదును నిమిషాల్లో దోచేస్తున్న విషయానికి అందరికీ తెలిసిందే. అలాగే బరితెగించి అమ్మాయిలతో న్యూడ్ వీడియో కాల్స్ చేయిస్తూ బ్లాక్ మెయిల్ కి పాల్పడుతూ నగదుతో పాటు కొందరి ప్రాణాలు సైతం గాలిలో కలిసిన ఘటనలు లేకపోలేదు. అలాగే సంబంధం లేకుండానే ఎవరి ఫోన్ నైనా వాట్సాప్ అయినా ఫేస్బుక్ అయినా హ్యాక్ చేసి ఇష్టారీతీన ఫోను యజమానికి తెలియకుండానే వారి వాట్సాప్ ఫోన్ కాల్ లిస్ట్లో ఉన్నవారికి డబ్బులు కావాలని తీసుకున్న ఘటనలు లేకపోలేదు. అలాగే వారికి తెలియకుండానే వారి ఫోన్ కాల్ ప్రొఫైల్ ఫోటో ద్వారా వారికి నచ్చిన రీతిలో న్యూడ్ వీడియో కాల్స్ గా చిత్రీకరించి వారికి పంపుతూ దోపిడీకి పాల్పడ్డ ఘటనలో లేకపోలేదు. ఇట్టి విషయంలో సైతం తమకు సంబంధం లేకుండా జరిగిన ఈ న్యూడ్ వీడియో కాల్స్ తో సమాజం చిన్న చూపు చూస్తుందని ప్రాణాలు తీసుకున్న ఘటనలు లేకపోలేదు. చివరికి ఇటీవల కాలంలో మీ పిల్లలు మీ కుటుంబ సభ్యులు గ్యాంగ్ రేప్లో పట్టుబడ్డారని, మీ పిల్లలను కిడ్నాప్ చేశామని ఇలా చాలా రకాలుగా వారి కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి డబ్బులు వసూలు చేసిన ఘటనలు లేకపోలేదు. అయితే ఇట్టి విషయంపై సైబర్ క్రైమ్ పోలీసులు నిఘా పెట్టడంతో ప్రస్తుతం మరల సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. తాజాగా నిజామాబాద్ జిల్లా కేంద్రానికి చెందిన బీఆర్ఎస్ పార్టీకి సేవ చేసి ప్రస్తుత పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్న ఓ నాయకుడికి బజాజ్ ఫైనాన్స్ నుండి మాట్లాడుతున్నామని, తమకు ఎలాంటి షూరిటీ లేకుండా ఎలాంటి వడ్డీ లేకుండా డబ్బులు చెల్లిస్తామని పదే పదే పడుకున్నా లేచిన నిద్రపోనివ్వకుండా ఫోన్లు చేస్తూనే ఉన్నారు. అసలు నాకెందుకు అని సైబర్ నేరగాళ్లను నిలదీసిన వారు మాత్రం పదే పదే ఫోన్లు చేస్తూనే ఉన్నారు. అలాగే మీ ఎస్బీఐ క్రెడిట్ కార్డు బ్లాక్ అయిందని తెలుగులో మాట్లాడుతూ బుట్టలో వేసే ప్రయత్నం చేయడంతో విసుగెత్తిపోయారు సదరు నేత. ఇదేం కర్మరా బైనా వెంట వాడుతున్నారు అని తలలు బతుకునే పరిస్థితి తీసుకొస్తున్నారు సైబర్ నేరగాళ్లు. ఇటీవలే కాలంలో నిజామాబాద్ కి చెందిన స్నేహ సొసైటీ స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు సిద్దయ్య ఫోన్ తనకు తెలియకుండానే వాట్సాప్ ఇతర యాప్స్ సైబర్ నేరగాళ్ల చేతిలోకి వెళ్లిపోయి ఏకంగా యూనియన్ బ్యాంక్ లోగోతో వారికి సైబర్ నేరగాళ్ల హ్యాకర్ల చేతిలో ఇష్టారీతీన వాడకం జరిగిన విషయానికి తెలిసిందే. ఏది ఏమైనా ప్రజలు స్మార్ట్ ఫోన్లు వాడాలంటేనే ఒక భయానక పరిస్థితి తీసుకొచ్చారు సైబర్ నేరగాళ్లు.
అయితే పోలీసులు మీ ఫోన్ వాట్సాప్, ఫేస్బుక్ కానీ ఏమైనా హ్యాక్ కు గురైనప్పుడు మీ మొబైల్ వాట్సాప్ కు వాట్సాప్ కంపెనీ నుండి మెసేజ్ రావడం జరుగుతుందని, సదరు వాట్సాప్ కంపెనీకి మెసేజ్ చేయడం ద్వారా మీ ఫోన్ హ్యాకర్ చేతుల్లో నుండి మీ ఫోన్ భద్రంగా రిస్టోర్ అవుతుందని పేర్కొంటున్నారు. వాట్సాప్ గ్రూప్ కి అలాగే ప్రజలు మాత్రం వచ్చే ఫ్రాడ్ కాల్స్ కు ఎలాంటి ఆందోళన చెందకుండా దురాశకు పోయి సంపాదించిన సొమ్ము సైబర్ నేరగాళ్ల చేతుల్లో పెట్టకుండా చూడాలని మీ NRS news సూచిస్తుంది.
Hello.
Good morning sir, Bajaj finance से प्रिया बात कर रही हूँ।
बोलिए, क्या बात है?
सर, मैं आपको बताना चाहूंगी, बजाज फाइनेंस कंपनी आपको 0% रेट ऑफ इंटरेस्ट पर लोन ऑफर कर रही है। आपको रिक्वायरमेंट रहेगी सर किसी भी टाइप के लोन की?
कहीं को देता है जी उन्होंने, मेरा दोस्त है इधर, नहीं तो मेरे को उन्होंने पहचान है, नहीं तो उन्होंने मेरा रिलेशन है। कहीं को देता मेरे को फ्री में, बगैर इंटरेस्ट में मेरे को लोन कहीं को दे रहा उन्होंने। हेलो।
सर, आपको लोन की रिक्वायरमेंट रहेगी?
नहीं जी, बगैर इंटरेस्ट में मेरे को लोन उन्होंने कैसा देता? मैं उसका रिलेशन नहीं हूँ, मैं उसका दोस्त नहीं हूँ, मेरा कैसा दे रहा उन्होंने? Hello hello hello
hello.
Hello.
నమస్కారం సార్.
నమస్కారం, ఎవరండి?
సార్, బ్యాంక్ మేనేజర్ చెప్తున్నాను. మీ క్రెడిట్ కార్డ్ బ్లాక్ అయిపోయింది. కంటిన్యూ చేయండి, బ్లాక్ చేయండి సార్.
ఏమైంది?
సార్, మీ క్రెడిట్ కార్డ్ ఈరోజు బ్లాక్ అయిపోయింది. కార్డ్ మళ్ళీ రన్నింగ్ కావాలి, బ్లాక్ కావాలి సార్?
ఏ క్రెడిట్ కార్డ్ అండి?
SBI sir.
SBI credit card block అవుతుందా?
యా.
చెప్పండి, నా క్రెడిట్ కార్డ్ నెంబర్ చెప్పండి.
కార్డే బ్లాక్ అయిపోయింది. కార్డ్ మళ్ళీ రన్నింగ్ కావాలి, బ్లాక్ కావాలి సార్?
అదేనండి, నా క్రెడిట్ కార్డ్ నెంబర్ చెప్పండి, ఏది బ్లాక్ అవుతుంది?